M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
Registered in uh, uh, Kondurgu P S, but it was taken up for investigation by the Economic Offence Wing. మొన్ననే మన ఇక్కడ ఉన్న ఎకనామిక్ అఫెన్స్ వింగ్ సైబరాబాద్కి పోలీస్ స్టేషన్ స్టేటస్ కూడా వచ్చింది. షార్ట్లీ ఇక్కడ కూడా కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. మేము కోర్ట్ డెసిగ్నేట్ చేయడానికి రిక్వెస్ట్ పెట్టాము. So once that is there, we'll also register cases here. But present సర్కమ్స్టాన్సెస్లో ఈ case was investigated by the Economic Offences Wing. Um, uh, Sridhar Inspector, he was the I O of the case, and uh, under the supervision of D C P O W it was investigated. So this is the first case. Anything uh, మీరు అడగాలంటే ఈ మ్యాటర్లో ఇప్పుడు వరకు మీరు చెప్పండి. Twenty one B N D P S and twenty five twenty seven I think section twenty seven N D P S యాక్ట్లో కేసు నమోదైంది. So further investigation is on. We'll try to see what are the further implication. So we're actually ఇప్పుడు we're keeping a close watch on consumption of drugs in different places, including star hotels ఉండొచ్చు, ఫార్మ్ హౌసెస్ అది ఉండొచ్చు. సో ఎక్కడా కూడా people are allowing their premises to be used for consumption or consumption of drugs or ఇలాంటి రేవ్ పార్టీస్ ఇలాంటి. సో దాంట్లో మేము ఇంకా ఫర్దర్ చర్యలు తీసుకోవడానికి ఆలోచిస్తున్నాం, including sealing of the place where that has happened and ఇంకా డ్రగ్స్లో ఇంకా డ్రగ్స్ నుంచి డ్రగ్స్ అమ్మేసి దొరికిన అసెట్ అంటే సంపాదించిన అసెట్స్కి కూడా ఫ్రీజింగ్ చేయడం, అటాచ్మెంట్ చేయడం కూడా ప్రోగ్రెస్లో ఉంది. అలాంటి ఒక షాద్ నగర్లో ఒక కేసులో ఆల్రెడీ మేము attachment of assets assets identify చేసి చెన్నైలో కన్సర్న్ అథారిటీకి మనం ఒక అప్లికేషన్ వేయడం జరిగింది ఫర్ ఫార్ఫీచర్ అంటారు అండర్ ఎన్డిపిఎస్. దాంట్లో ఫర్ ఫార్ఫీచర్ ఆఫ్ అసెట్స్ కోసం కూడా వర్క్ నడుస్తుంది. సో ఇలాంటి కేసెస్ సిచ్యువేషన్ ఇలాంటి ప్లేసెస్ మీద we're having a very close watch.
హలో, ఆ, ఈ ఈ కేసులో వన్ క్రోర్ వచ్చేసి ఈచ్ పర్సన్ అంటే ట్వంటీ మెంబర్స్ చనిపోయిన వాళ్ళ, అతను బతికి ఉన్న వాళ్ళను చనిపోయిన అందరిని కూడా అందులో ఇన్సర్ట్ చేసిండు. ఈచ్ మెంబర్ ఫైవ్ ల్యాక్స్ అతను చేసిండు. దీన్ని ఏం చేసిండు, మల్టిపుల్ ఒక సెవెన్ బ్యాంక్ అకౌంట్స్ ఫ్రెండ్తో ఓపెన్ చేయించిండు. ఓపెన్ చేయించేసి ఏం చేసింటే దానికి ఆ పట్టదారు నంబరు, పట్టదారు పాస్బుక్ నంబర్ వేరే వాళ్ళు ఇచ్చాడు. ఇతను ఆధార్ నంబరు రియల్ అత మన ఫేక్ అతను పెట్టాడు. పట్టదారు ఏమిటంటే పట్టదారు పాస్బుక్, ఎందుకంటే సీసీఎల్ఏ నుంచి వాళ్ళకి డాటా అంత వస్తుంది. ఆ డాటా వచ్చినప్పుడు అందులో అందులో చూసుకుంటాడు. ఎవరైతే అతనికి ఇన్నోసెంట్ పీపుల్ చాలా మటుకు ఈ కొందూరు మండలం అక్కడ ఉన్న అతని దగ్గర డాటా అంతా ఉండేది. ఇన్నోసెంట్ పీపుల్ తెలియ తెలియని వాళ్ళ అమాయకులందరూ కలిసి అతని దగ్గర అతని వృత్తి ఏంటంటే అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసరు ఫీల్డ్లో తిరుగుతూ ఉంటాడు. ఏం క్రాప్ వేసిండ్రు, ఏం క్రాప్ చేయలేదు ఇవన్నీ అని చెప్పేసి అవన్నీ చూసుకుంటా చేస్తాడు. అట్లా అక్విటెన్స్ బిల్డప్ చేసుకొని ఇన్నోసెంట్ పీపుల్తోని పట్టదారు పాస్బుక్, నెక్స్ట్ అదర్ బై ఇంకోటి ఏం చేశారంటే ఇది కూడా మన మా ఆధార్ తీసుకొని అందులో ఫిల్ చేస్తాడు. ఫిల్ చేసేసి దాన్ని ఒక ఫేక్ ఒక డెత్ సర్టిఫికేట్ దొరికింటుంది అనమాట. ఆ డెత్ సర్టిఫికేట్ని ఏం చేస్తాడంటే దాన్ని దాంట్లో కూడా పైన కింద ఒరిజినల్ ఉంటుంది, మధ్యలో డీటెయిల్స్ మాత్రం ఎవరికైతే ఇతని మా పర్సన్ పేరు మీద తీసుకొని అవి ఇన్సర్ట్ చేస్తాడు. తర్వాత బ్యాంక్ పాస్బుక్ మీద కూడా ఆ అకౌంట్ నెంబర్ను అది తీసేసి దాన్ని ఇంకో ఫేక్ అకౌంట్ నెంబర్ అంటే అతను ఎవరైతే ఫ్రెండ్తో తీసి దాని మీదకి వెళ్ళి పెట్టి ట్వంటీ మెంబర్స్ను twenty two twenty nineteen sorry twenty twenty one twenty two twenty three నుంచి చేసుకుంటూ వస్తుండు. Twenty members each five lakhs అంటే అది వన్ క్రోర్ అట్లా అట్లా క్లెయిమ్ చేసుకుంటు చేసుకొని అతని దగ్గర సెవెన్ అకౌంట్స్ డెబిట్ కార్డ్స్ అన్ని పెట్టుకొని ఇతనే డబ్బులన్నీ కూడా తీసుకోవడం జరిగింది. సెకండ్ అసోసియేట్ ఎవరైతే ఉన్నాడో వీరస్వామి అని చెప్పేసి is a cab driver. అతను పరిచయం అయినప్పుడు ఏం చేసిండంటే అతనికి ఫోర్ ల్యాక్స్ ఒకసారి టూ ల్యాక్స్ అవసరంతోనే వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ అయిపోయి ఆ డబ్బులకు వాడు ఇది అయిపోయి అట్రాక్ట్ అయిపోయి టూ ల్యాక్స్ ఒకసారి, వన్ ల్యాక్ ఒకసారి, సిక్స్టీ థౌసండ్ ఒకసారి, ఫార్టీ థౌసండ్ ఒకసారి తీసుకొని ఆ వీరస్వామి అంటంతో సెవెన్ అకౌంట్ చేసి అతని సెల్ సెల్ ఫోన్ కూడా అతను ఒక సిమ్ కూడా క్రియేట్ చేసి ఆ సిమ్ను ఫోన్ కూడా ఏంటంటే ఈ అకౌంట్కి కనెక్టివిటీ చేయాలి కదా బ్యాంక్ అకౌంట్ దానికంటే ఆ ఫోన్ కూడా ఈయన పెట్టిండు. సిమ్ మెసేజ్ రాగానే డబ్బులు రాగానే డబ్బులు విత్డ్రా చేసుకుంటాడు. అట్లా రైతు బంధు ఏం చేసేవాడంటే వన్ థర్టీ మెంబర్స్ దీంట్లో కూడా మల్టిపుల్ అంటే అక్కడ వాళ్లకు పోయినప్పుడు ఒకే పేరు చనిపోయిన పేరు రెండు మూడు సార్లు చేస్తున్నాడు, two three times two three times ఆ అకౌంట్కి వచ్చే వరకల్లా వాళ్ళు అక్కడ కొంచెం మనకు పట్టుకున్నారు. ఒక దగ్గర అయితే ఫైవ్ టైమ్స్ బ్రతికిన వాళ్ళను చంపినట్లు చేశాడు, చనిపోయిన వాళ్ళు బ్రతికినట్లు చేసి అన్ని క్రియేట్ చేశాడు. అన్ని అన్ని ఫేక్ డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా these are the documents ఇందులో కూడా అన్నీ ఉన్నాయి. మనకు ఈ ఆధార్ కార్డు, తర్వాత ఈ ఇది డెత్ సర్టిఫికేట్లో పైన కింది ఒరిజినల్ ఉంటుంది, మధ్యలో డీటెయిల్స్ అన్నీ కూడా ఇతను మార్ఫింగ్ చేసి ఇన్సర్ట్ చేసి దాంట్లో అప్లోడ్ చేసి అడిగి పంపిస్తాడు.
కంప్లైంట్ వచ్చింది day before yesterday from the agri district agricultural officer of Rangareddy district regarding siphoning off of funds by the Agriculture exten extension officer of Kondurgu మండల్లో. సో దాంట్లో రైతు బీమా అండ్ రైతు బంధు ఆ రెండు స్కీమ్స్లో ఈ this concerned officer ఏం చేశారంటే ఫేక్ ఐడెంటిటీస్ క్రియేట్ చేసి, స్పెషల్లీ రైతు బీమాలో లివింగ్ కొన్ని లివింగ్ పర్సన్స్, కొన్ని already already who have passed away some people, expire అయిపోయిన కొందరు, వాళ్ళ ఐడెంటిటీస్ క్రియేట్ చేసి ఎన్రోల్ చేయించుకొని రైతు బీమాలో, then after few days or months వాళ్ళకి మళ్ళీ ఒక ఫేక్ డెత్ సర్టిఫికేట్ క్రియేట్ చేసి అప్లోడ్ చేసి ఆ బీమా అకౌంట్, రైతు బీమా వచ్చిన అకౌంట్స్ కోసం, ఫండ్స్ కోసం సెపరేట్ అకౌంట్స్ ఆయన ఆయన అకంప్లీస్ కలిసి సెపరేట్ అకౌంట్స్ క్రియేట్ చేసి ఆ అకౌంట్స్కి డబ్బులు డైవర్ట్ చేసేసి దానికి సైఫన్ ఆఫ్ చేయడం జరిగింది. సిమిలర్లీ రైతు బంధు స్కీమ్లో కూడా ఈ ధరణి నుంచి వచ్చిన డేటా చూసుకొని ఎవరెవరు క్లెయిమ్ చేయటం లేదు, మేబీ ఎన్ఆర్ఐస్ ఉండొచ్చు, కొందరు బయట వాళ్ళు అంటే నార్మల్గా కూడా క్లెయిమ్ చేయకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళది ఐడెంటిటీస్ వాడేసి he has inserted again ఈ బ్యాంక్ అకౌంట్స్, ఆయన సొంత బ్యాంక్ అకౌంట్స్ అండ్ వాళ్ళ అకంప్లీస్ బ్యాంక్ అకౌంట్స్ పెట్టేసి అవి డబ్బులు క్లెయిమ్ చేసుకోవడం జరిగింది. సో రఫ్లీ అబౌట్ రైతు బీమాలో అబౌట్ ట్వంటీ పీపుల్ది చేశారు, ట్వంటీ పర్సన్స్ది బీమా అంటే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేశారు. అండ్ రైతు బంధులో ఒక హండ్రెడ్ థర్టీ ఈ అకౌంట్స్, వన్ థర్టీ మెంబర్స్ది రైతు బంధు స్కీమ్లో క్లెయిమ్ చేశారు. సో దీంట్లో ఈయన agriculture extension officer G Srisailam and ఆయన అకంప్లీస్ వీరస్వామి ఇద్దరికి అరెస్ట్ చేయడం జరిగింది.